శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురం మండలంలో శ్రీ చోళమాంబాదేవి యొక్క పెద్ద జాతర మహోత్సవం హోలీ పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించారు. ఇందులో ఎస్ఐ జనార్దన నాయుడు పాల్గొని ప్రసంగించారు. మరియు కమిటీ సభ్యులు, ప్రజలు, మహిళలు, భక్తులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
అమరాపురం గ్రామ ప్రజలకు నమస్కారాలు. ఈరోజు మనం అమరాపురం గ్రామంలో చోళమాంబ దేవి గ్రామ జాతర మూడో రోజు జరుపుకుంటున్నాము. గత 102 సంవత్సరాల తర్వాత ఈ గ్రామ దేవత జాతర జరుగుతున్నది అమరాపురంలో. కాబట్టి ఇప్పటికే 2 రోజులు కంప్లీట్ అయింది. ఇది లాస్ట్ డే. ఈ గ్రామ దేవత ఉత్సవాలని చాలా సక్సెస్ఫుల్గా గ్రామ ప్రజలు మరియు పెద్ద మనుషులు, కమిటీ, టెంపుల్ కమిటీ వాళ్ళ సంబంధించి ఆధ్వర్యంలో ఈ రోజు వరకు ప్రశాంతంగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ గ్రామ చోళమాంబ గ్రామ దేవత జాతరకి సహకరించినటువంటి పోలీసులకు, కమిటీ పెద్ద మనుషులకు, కమిటీ మెంబర్లకు, అదేవిధంగా గ్రామ ప్రజలకందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.